హ్మ్. వాళ్ళ అమ్మాయినా ఎలా చెప్తది సార్? తనకు కూడా పెళ్లయింది, హస్బెండ్ ఉన్నాడు. ఒక లవ్ అనేది తెలుసు కదా వాళ్ళ మదర్‌కి. అంటే లవ్ అనే దానికంటే కూడా ఒక రెస్పాన్సిబిలిటీ అనేది తెలుసు కదా! సో, వాళ్ళ అమ్మాయి అలా చేసినప్పుడు భార్యాభర్తలంటే అలాగే ఉంటారని చెప్పి వాళ్ళ మదర్ చెప్పాలి కదా!
అమ్మ వాళ్ళు అదే అంటున్నాను, అది మన తెలుగు వాళ్ళు మన వాళ్ళు చేస్తారు ఆ సెన్సిబిలిటీస్ ఇవన్నీ కూడా.
హ్మ్.
వాళ్ళకి కెరీర్ కోసం వచ్చారని చెప్తున్నారు కదా చాలా క్లియర్గా, ఉత్తరప్రదేశ్ నుంచి.
హ్మ్.
సో అదే అంటున్నా కదా, నార్త్ సౌత్ అని మాట్లాడుతున్నారని కూడా అన్నారు ఆవిడ.
హ్మ్.
సౌత్లో ఇలాగే ఉంటారు, మీరు చెప్పినట్టుగానే అడుగుతారు ఖచ్చితంగా, ఏ తల్లి అయినా ఇలాగే చెప్తుంది.
హ్మ్.
వెళ్ళమ్మా అండర్ ఏజ్లో వెళ్ళిపోయి ఇట్లాంటి డ్యాన్స్లు చేయని చెప్పి ఏ తల్లి చెప్పదు ఇక్కడ.
అదే కదా!
సో నార్త్ వేరు సౌత్ వేరు ఈ మాటలు మాట్లాడుతున్నానంటే నువ్వు సౌత్కి రా కానీ సౌత్ కావద్దు.
<chuckles> హ్మ్.
సో ఇలా ఆయనతో పెళ్ళి దాకా వెళ్ళినప్పుడు ఇంకా ఆయన ఏదో రకంగా పెళ్లి చేసుకో పెళ్లి చేసుకుని వీళ్ళమ్మ కూతుళ్ళు ఇద్దరు చేస్తూ ఉన్న టైంలో మేబీ ఆయన సరే ఇంకేం చేస్తాము, ఇంత దూరం వచ్చేంత రిలేషన్లో సరే చేసుకుందాం అన్నట్టుగానే ఒక సిచ్యువేషన్లో వెళ్ళే స్టేజ్కి వెళ్తున్నప్పుడు వీళ్ళు ఆవిడకి తెలిసిపోయింది, sumalatha గారికి తెలిసిపోయింది ఏదో రకంగా.
హ్మ్. ఆ! ఓకే.
అంటే ఇది ఆవిడ చెప్పిన మాటలు కాదు, ఈవిడ చెప్పిన మాటలే.
హ్మ్.
ఎవరు shrastiverma అన్న మాటలు ఆన్ రికార్డు ఉన్నాయి.
హ్మ్.
అక్కకి తెలిసిపోయిందన్న ఇంకేం చేయాలి అని చెప్పి. సో మేబీ ఆవిడ వచ్చి కొట్టింది అని చెప్పి చెప్తున్నారు కదా, మరి ఏ ఆడది మాత్రం ఊరుకొని ఉంటుంది?
హ్మ్. ఆవిడ కొట్టింది అందుకు కాదని చెప్పేసి అన్నారు కదా!
ఎందుకు ఎందుకు కొడతారు?
ఎందుకు కొడతారు మీకు తెలుసు కదా!
ఎందుకు
పెళ్లి చేసుకోమని కొట్టిందని చెప్పేసి అన్నారు.
పెళ్లి చేసుకోమని ఎవరన్నా కొడతారమ్మా? నా మొగుడిని పెళ్లి చేసుకోవే, నా మొగుడిని పెళ్లి చేసుకుని ఏ ఆడదన్నా కొడతదా?
<chuckles> ఆ! అంటే ఈ రిలేషన్ వద్దు పెళ్లి చేసుకోను. నా మొగుడికి నీ వల్ల పరువు పోతుంది అని చెప్పేసి అంది అని చెప్పి అప్పట్లో వాళ్ళే కదా చెప్పారు.
అంటే వాళ్ళు చెప్ప చెప్పేది వాళ్ళు చెప్పచ్చు, కానీ కనీసం ఇంగితం ఉన్న ఎవరికైనా సరే ఏ ఆడదైనా నా మొగుడిని పెళ్లి చేసుకో పెళ్లి చేసుకొని ఏ ఆడదైనా సౌతం తెచ్చిపెట్టుకోవాలని అనుకుంటుందా?
ఎందుకు అంటది సార్? ఎవ్వరు ఏ ఆడది అనుకోదు.
అనుకోదు.
భర్త జోలికొస్తే ఏ ఆడదైనా చెప్పుతోనే కొడతది.
అదే జరిగింది అక్కడ, అదే జరిగింది, అదే జరిగింది. దాన్ని కూడా ఇదిగో మీరు చెప్పినట్టు పెళ్లి చేసుకోమని కొట్టిందంట. పెళ్లి చేసుకో పెళ్లి చేసుకోమని ఎవరన్నా కొడతారా?
హ్మ్. హ్మ్.
సరే, ఇది అక్కడికి తెలిసిపోయింది అనే విషయం. అక్కడ తర్వాత ఈయన ఏం చేశారంటే, ఇంకా సరే చేసుకుంటే చేసుకుందాం, ఎట్లాగో మా మతంలో చేసుకోవచ్చు కదా. కాకపోతే ఈయన మన జనరల్గా మగాళ్ళకు ఉన్న టెండెన్సీ ఏంటి, ప్రేమించేటప్పుడు అమ్మాయి ఎంత అద్భుతమైన డ్రెస్సెస్ వేసుకున్నా ఏం చేసుకున్నా బాగానే ఉంటుంది, వీళ్ళు బాగా బైకులు ఎక్కించుకొని అన్నీ బాగుంటాయి.
హ్మ్.
కానీ ఒకసారి పెళ్ళిన తర్వాత కొంచెం పద్ధతిగా ఉండాలనుకుంటారు చాలామంది.
డెఫినిట్‌గా పొసెసివ్‌నెస్.
పొసెసివ్నెస్ ఒకటిను, ఇంకొకటి ఏంటంటే గౌరవం, ఫ్యామిలీ అత్తమామలు అందరూ ఉన్నప్పుడు ఇదేంట్రా ఇట్లా అబ్బి అనేది.
రెస్పెక్ట్.
అంటే యూత్గా ఉన్నప్పుడు మనం అది, బట్ ఒక పెళ్ళైన తర్వాత కొంచెం బాధ్యతాయుతంగా ఉండాలి. ఆ టైంలో ఒకవేళ నువ్వు కనుక ఈ సోమేష్తో నువ్వు చేసిన డ్యాన్స్లు ఏవైతే ఉన్నాయో అలాంటి డ్యాన్స్లే మళ్ళీ చేస్తూ అలాంటివి చేస్తే రేపు ఎవరన్నా సరే క్వశ్చన్ కాదు, ఒక చిన్న కామెంట్ చేసినా అది తీసుకోలేడు కదా కొంతమంది.
క్వెషన్ చేస్తారు. హ్మ్. అందులో పెద్ద మాస్టర్ కదా ఆయన.
అబ్బా మీ ఆవిడ ఎలా ఉంటుందిరా, మీ ఆవిడ ఇలా సూపర్ రా అది అన్నాడు అనుకుని ఎవడన్నా, లేకపోతే పక్కన ఎవరన్నా అనుకున్నా కూడా భరించలేని వాళ్ళు చాలామంది ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేరే ఉద్యోగాలు చేసుకుంటే పర్లేదు, ఇది మనుషులు మీద మీద పడిపోయి అటు కాళ్ళు వేసి ఇటు కాళ్ళు వేసి పట్టుకుని ఇలాంటి డ్యాన్సులన్నీ చేస్తే మేబీ పెళ్ళైన తర్వాత నాకు గౌరవప్రదంగా ఉండదు కాబట్టి నువ్వు పెళ్ళైన తర్వాత ఆపేసేయాలి. పెళ్ళైన తర్వాత చక్కగా పెళ్లి చేసుకుని ఇంటి పట్టునే ఇప్పుడు sumalatha ఎలా ఉంటున్నారో అలాగే మీరు పెళ్లి చేసుకుని పిల్లల్ని మనమే ఉందాం అని చెప్పి ఆయన చెప్పినట్టుగా సమాచారం. అప్పుడు ఏమైంది, ఊరు నాయన ఏదో అనుకుంటే కొండ నాలుగు మంది ఇస్తే ఉన్న నాలుగు ఊడిపోయింది.
హ్మ్.
నేనేదో పెళ్లి పెళ్లి చేసుకుంటే లైఫ్ కెరీర్ అంతా సెట్ అయిపోతుంది అనుకుంటే ఇప్పుడు ఈయన ఇంట్లో తీసుకు వంటింటి కుందేలాగా చేసేస్తే నేను వచ్చింది దేనికి, ఉత్తరప్రదేశ్ నుంచి ఉద్ధరించడానికి వచ్చాను నేను, ఇక్కడ వచ్చి ఇప్పుడు వంటింటి కుందేలు చేసేస్తే నా నా వల్ల కాదు, నాకు ఇలా పెళ్లి చేసుకుని ఇవన్నీ వద్దు, మాకు మా కెరీరే ఇంపార్టెంట్. అదే చెప్పారు మళ్ళీ, నాకు కెరీరే ఇంపార్టెంట్ అని చెప్పి అప్పుడు అమ్మో నాకు వద్దు, నాకు పెళ్ళొద్దు.
ఏంటిప్పుడు? ఒ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇది పెళ్ళా? కెరీర్ డీలా?
ఆవిడికి కెరీర్ డీలు సుబ్బయ్య, కానీ ఆ కెరీర్ కోసమే పెళ్ళి అన్నట్టుగా వాళ్ళ ఇంటెన్షన్ మనకి అర్థమవుతుంది.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఏమవుతుంది, నేను నేనేమి ఆరోపణ చేయట్లేదమ్మా, సాక్ష్యం బయట పెట్టాల్సి వచ్చిన రోజు నేను లిటరల్లీ బయట పెడతా.
మీ దగ్గర ఉన్నాయా?
ఉన్నాయి.
మీ దగ్గర ఉంటాయిలే.
సో అందుకని అంటే I just waiting for the right time and permission, అంతే, ఇంకేం లేదు.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఇలా ఆయన పెళ్లి చేసుకోమని అడగగానే ఈవిడ అది కూడా కండిషన్ పెట్టాడు, అమ్మ వద్దుమా, నాకు నా కెరీర్ ఇంపార్టెంట్, పెళ్ళి వద్దు, పెటాకులు వద్దు, ఏదో మనం ఇలాగే ఉందాం, ఇదే బాగుంది అంటే, లేదు రా పెళ్లి చేసుకుందాం అన్నావు కదా, నాకు పెళ్ళొద్దు నాకు పెళ్ళొద్దు నాకు పెళ్ళొద్దు, లేదు లేదు పెళ్ళి చేసుకుందాం అంటే అప్పటి నుంచి డివైడ్ అయింది.
హ్మ్.
సో అప్పటిదాకా ఈవిడ పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో నెంబడి పడింది. ఎప్పుడైతే ఈ కండిషన్ పెట్టాడో అప్పుడు ఆవిడ తప్పించుకొని తిరగడం మొదలెట్టింది, నా career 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 important, నేను దీంట్లో అది ఫైన్.
హ్మ్.
అప్పుడు ఈయన వదిలేసి ఉండాల్సింది.
హ్మ్.
ఈయన నో చెప్పినప్పుడేమో ఈయన వద్దు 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 అని చెప్పినప్పుడేమో ఈవిడ ఎంబడిపడ్డది.
హ్మ్. హ్మ్.
సరే చేసుకుందాంరా అన్నప్పుడేమో ఈవిడ పారిపోయింది.
హ్మ్.
పారిపోయి పారిపోయి ఏ స్టేజ్కి వెళ్ళిపోయిందంటే పెళ్లి చేసుకుందాం అన్నావు కదా అదా అదా అని చెప్పి మరి ఏమన్నా అది నాకు ఆ తర్వాత తెలియదు, నేను జస్ట్ ఊహిస్తున్నాను.
హ్మ్.
అది కనుక గట్టిగా ఇదై ఏదన్నా గొడవకి అయిందేమో, ఆ గొడవ కాస్త ఇవాళ ఈయన ఫస్ట్ నుంచి నన్ను రేప్ చేస్తూ వచ్చాడు చిన్నప్పటి నుంచి, ఇలాంటివన్నీ మనం వింటున్నాం.
ఎన్ని ఇయర్స్ నుంచి వాళ్ళు రిలేషన్‌షిప్‌లో ఉన్నారు సార్?
ఒక కొంతమంది ఆరేళ్ళు అంటారు, కొంతమంది నాలుగేళ్ళు అంటారు.
హ్మ్.
బట్ what ever,
అంటే హెరాస్మెంట్ ఫస్ట్ లో జరిగింది అనుకోండి, అసలు అమ్మాయి ఆయనతో ఉండాల్సిన పని లేదు లెక్క ప్రకారం. టాలెంట్
అదే అయ్యో మీరు చాలా క్లియర్ సి అందరికీ తెలుసమ్మా, ఓపెన్ సీక్రెట్ ఇది ఇండస్ట్రీలో అందరికీ తెలుసు. కాకపోతే sumalatha గారికి లేట్గా తెలిసింది.
అయ్యో.
సో ఇండస్ట్రీ పెద్దలందరికీ తెలిసింది, sukumar గారికి కూడా తెలుసు. ఆయన దగ్గర కూడా వెళ్ళింది పంచాయతీ. పంచాయతీ వెళ్ళి ఆయనే పెద్ద మనిషి కానీ సెటిల్ చేయడానికి ట్రై చేశారు. ఈవిడికి సపోర్ట్ చేయడానికి నిజంగా నీకు పాపం ఎవరైతే ఈ రోజు అనుకుంటున్నాం, మనం ఇందాక అనుకున్నాం కదా వీళ్ళు alluarjun గారు sukumar గారు వీళ్ళు వెనకాల ఉన్నారు అనుకుంటున్నాం కదా, కానీ ఆయన పెద్ద మనిషిలాగా వీళ్ళిద్దరికీ ఒక సయోధ్య కుదిర్చి, అమ్మాయి పెళ్ళైన వాడు వదిలేసి నీ మన నువ్వు చూసుకో
ఎవరైనా అదే చెప్తారు కదా సార్
అని చెప్పారు. తర్వాత కూడా మరి ఏమైందో ఇద్దరి మధ్య ఈవిడ ఏం చేస్తుందంటే రకరకాల పోస్టులు పెట్టడము, ఆయన పోక్ చేసే విధంగా. ఆయన వదిలేశారు కదా ఇంకెందుకు ఆ పోస్టులన్నీ పెడుతున్నావు నువ్వు అని చెప్పి ఆ ఆఫీస్ బాయ్ అంటే, లేదు అన్నా ఆయన అవి చూడాలి, ఆయన బాధపడాలి, ఆయన మైండ్ డిస్టర్బ్ అవ్వాలి, ఆయనకి కోపం రావాలి, అదే నాకు కావాలి, అదే నాకు ఇది ఒక శాడిజం, ఇది సెల్ఫ్ రెస్పెక్ట్ కాదు.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.